చేస్తున్నాయి. 10వ జత వారు రెడీగా ఉండాలి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి.
నాకేం ఎవరైతే పని మీద పని పర్ఫెక్ట్గా ఉండాలి. తమ్ముడు తమ్ముడు నిలబడదురా, ఇక్కడ నిలబడదురా,
చాలా
ఊరికి నిలబడుకుందిరా. అచ్చా మళ్ళా
ఎంత పాస్ కొడతాను ఎడిటింగ్.
ఏ
స్పాట్ చూడు ఎట్లా పెట్టాను.
పెట్టు స్పాట్ పెట్టేదే కదా కావాల్సింది అందరికీ.
మీరేది గబక్కని తిప్పుతాడు, తిప్పొద్దు బండి, ఎద్దు ఎద్దు దాటిపోకూడదు. ఏంది అది తిప్పేది?
కానీ లేట్ చేయదండి. 10వ జత రెడీగా ఉండాలి, 11 సిద్ధంగా ఉండాలి.
రే ఫోటో తీపరా, తీపో తొందర పో, మళ్ళీ ఏమో చూస్తాను. స్పాట్ ఎట్ట పెట్టినాను అక్కడ చూడు, ఎట్ట పెట్టినా బాగా పెట్టినా.
గుడి ఆయనది ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు. పెట్టినావా స్పాటు? సోకు లింగాడి స్పాట్ పెడతా అంట, నువ్వు కాదు, ఆ మంచి స్పాట్ పెడతా అంట.
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ARKR bulls Shirdi Sai paints Avuluri Ramakrishna Reddy గారు అలంకాన్పల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 9వ జతగా పోటీలో ఉన్నాయి. 10వ జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి, వచ్చే కాడి కట్టాల. అయ్యా కోట్ల జనాలు ఎక్కువ వచ్చినారు, సైడ్ వెళ్ళిపోవాలా. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ARKR bulls Shirdi Sai paints Avuluri Ramakrishna Reddy గారు అలంకాన్పల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జై మాయ పోయ్ అనకాన పద కడప మాయే.
రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు.
2569 నెంబర్ గల బైక్ లో సెల్లు ఉందంట ఎవరిదో, అది నా దగ్గరికి తెచ్చిచ్చినారు. ఎవరిదైనా సెల్లు పోయితే నా దగ్గరికి రండి. 2569 నెంబర్ గల బైక్ లో సెల్లుంటే నాకు తెచ్చిచ్చినారు, ఎవరిదో పోయిందని చెప్పి. ఎవరిదైనా సెల్లు పోతే వచ్చి నా దగ్గర అడగండి. ఆహా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తిరుపతి వెంకటరమణారెడ్డి అన్న హాయ్ అన్న, thanks అన్న.
కాక 10వ జత కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓపుల్ రెడ్డి గారు రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడిగట్టాల. 11 రెడీగా ఉండాలి.
తిరుపతి రెడ్డి అన్న హాయ్ అన్న.
కేకలు, విజిల్స్. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
10వ జత బయలుదేరి రావాలి. 11 రెడీగా ఉండాలి. పొలతర మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివభవిష్యారెడ్డి గారు, శివలోహితారెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. 11, 10 బయలుదేరి రావాలి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మారెమ్మ తల్లి ఆశీస్సులతో షిరిడి సాయి పెయింట్స్ ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, అలంకాన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జత బయలుదేరి రావాలి. 11 రెడీగా ఉండాలి. ఆహా.
ఇప్పుడు పక్కన
వాటర్ కూడా లేదేమో తీసుకురావడానికి.
వాళ్ళు ఆటోలో వెళ్ళా ఆడికే పోయి తినిపో నీడకు.
తీసుకొని వచ్చుకుంటా వెళ్ళ తింటలే.
ఆడే తినిపో లేకపోతే
ఏ నువ్వు ఇతలు వాళ్ళు అవతలు ఉన్నప్పుడు ఇద్దరు యువతలు ఉండండి. అది బేసు అచ్చా.
కేక! ఆహా.
అవర్ దాటుకోలే అంటే కూర్చోలే అండి. కదా రాయితో లోపలికి దింపుతావా?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 10వ జత వారు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓపుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సారథులకు విజ్ఞప్తి, కర్రతో పోరాదు. కేకలేస్తా చివరికి వెళ్ళిపోండి. ఆహా. కేకలు.
విజిల్స్. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 23 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. కేకలు విజిల్స్. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓపుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? 11 రెడీగా ఉండాలి. కొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, శివలోహితారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేమల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లింగాడి ఎవరికి ఇక్కడ ఇచ్చి పోయిరా కొన్నాను.
నేను ఇచ్చాడా బాబా?
అది ఆన్ చేసి ఇచ్చి పో. మజ్జిగ తాగట్టు. Thanks ఉన్నా, బాగానే తెచ్చావు.
నేను తిన్నా ఆడే.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మీరు ఆడంటే పోనీరు.
ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
భాస్కర్ అన్న హాయ్ అన్న.
4వ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఏడ పోవాలంటే పోలేము.
నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా 222 అడుగుల దూరాన్ని లాగాలి.
అన్న చేశాను చూడండి అన్న, స్కోర్ పిన్ చేశాను. నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ అండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ జత శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లె గ్రామం, కడప రూరల్, కడప జిల్లా అండి.
సమయం 4 నిమిషాలు. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? కేక!
అమ్మిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి అన్న, హాయ్ అన్న.
ఆహా. 3 నిమిషాలు సమయం.
పందెం గురించి వచ్చినావా నువ్వు?
మా ఇల్లే కదా దగ్గరే.
దగ్గరేనా?
మేము మన బీటెక్ ట్రైనింగ్ వాళ్ళ తమ్ముని దగ్గరే మళ్ళీ
కేకలు, విజిల్స్,
ఆహా
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
రవితేజ రెడ్డి అని అజ్జుబిట్టు ఆయన దగ్గర ఉంటాము.
ఆహా
మాది ఇంకా నేనుండే సింహాద్రి ఫ్యామిలీ.
ఆహా
పొద్దున్న లేచి పులివెందులకు వచ్చారు.
ఆహా. Thanks అన్న.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి.
సో ఆయన నారాయణ రెడ్డి ఏమవుతాడు నీకు?
తిరిగి ఈ రౌండ్లో 222 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు.
మాకు నా బంధువు అవుతారు.
సమయం 2 నిమిషాలు ఉన్నది.
ఏటూరికి మాకు 15 కిలోమీటర్లు మళ్ళీ.
అంతేనా?
ఆహా హా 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 హా. కేకలు విజిల్స్.
చంద్రారెడ్డి అన్న హాయ్ అన్న, శేఖర్ రెడ్డి అన్న హాయ్ అన్న.
ఆహా హా హా. ఒక్క నిమిషం ఉన్నది. 50 సెకండ్లు. 40, 30, 20,
నెక్స్ట్ మంచి కాంపిటీషన్ అండి, హెవీ కాంపిటీషన్.
10.
సమీర్ అన్న హాయ్ అన్న, పురుషోత్తం రెడ్డి అన్న హాయ్ అన్న. ఓకే. ఏ రొన్నీళ్ళు పెద్దయినా
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ARKR bulls Shirdi Sai paints Avuluri Ramakrishna Reddy గారు, అలంకాన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత
సరే
ఎక్కడ లేవు, ఆడ కూడా లేవు.
వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2648 అడుగుల
సరే.
ఇంకా కొదమాల గొర్రెలే మీ ముగ్గురికి
2
వచ్చి పెడతాను, అది ఉండండి అంతే.
9వ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 10వ జత వారు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 11వ జత రెడీగా ఉండాలి.
Okay friends, thank you for watching.
Shri Polathala Malleswara Swamy ఆశీస్సులతో మూల శివభవిష్యారెడ్డి గారు, శివలోహితారెడ్డి గారు.